ప్రభు నామం స్తోత్రములు. SRK channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు యాకోబు నిచ్చెన అన్న అంశం గురించి తెలుసుకోబోతున్నాం. యాకోబు తన తండ్రిని మోసగించి, తన అన్నదమ్మును మోసగించి, తన మామ యొద్దకు పారిపోతూ చీకటి పడగా అక్కడ ఒక రాయిని తీసుకుని తలగడగా చేసుకొని దాని మీద పండుకున్నాడు. అప్పుడు అతనికి ఒక కల వచ్చింది. దీనిని గురించి ఆదికాండం 28వ అధ్యాయం 10వ వచనం నుంచి 18వ వచనం వరకు చూస్తే ఇక్కడ యాకోబునకు ఒక నిచ్చెన కనిపిస్తున్నట్లు రాయబడి ఉన్నది. ఈ నిచ్చెన భూమికి ఆకాశమునకు మధ్యగా ఉన్నది. నిచ్చెన యొక్క ఒక కొన భూమి మీద ఉండగా రెండో కొన ఆకాశమునకు అంటినది. ఈ నిచ్చెన మీద నుంచి దేవదూతలు ఎక్కుచూ దిగుచున్నట్లు అక్కడ రాయబడి ఉన్నది. ఆ నిచ్చెనకు పైగా దేవుడైన యెహోవా నిలవబడి అతనితో మాట్లాడుతున్నట్టు కూడా మనకి కనిపిస్తుంది. అప్పుడు యాకోబు నిద్ర మేల్కొని వాడై తను పండుకున్న స్థలము భయంకరమైనదని, అక్కడ దేవుడు ఉన్నాడని గ్రహించి, ఇది దేవుని ఆలయమే గాని వేరొకటి కాదు అని ఆ స్థలమునకు బేతేలు అని పేరు పెట్టాడు. బేతేలు అనే మాటకు హెబ్రీ భాషలో దేవుని ఆలయము లేక దేవాలయము అని అర్థము. ఈ విధముగా అది దేవాలయం అని యాకోబు వివరించాడు. దాని రెండో కొన ఆకాశంలో కంటినట్టు ఉంది కదా, ఇది పరలోకపు గవిని అని చెప్పి ఉన్నాడు. దీనిని బట్టి ఈ నిచ్చెన భూమి మీద ఆనుకున్న స్థలము దేవాలయం కాగా, నిచ్చెన యొక్క రెండో కొన ఆనుకున్న స్థలము పరలోకపు గవిని, అనగా దేవాలయమునకు పరలోకమునకు ఇది నిచ్చెనగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ విధముగా కల చూసిన యాకోబునకు దేవుడు మరి ఒక వాగ్దానం ఇస్తున్నాడు. నీవు తూర్పు తట్టునను, ఉత్తరపు తట్టునను, దక్షిణపు తట్టునను, పశ్చిమపు తట్టునను విస్తరిస్తావు. నీవు అడుగుపెట్టు ప్రతి స్థలములో నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను, నిన్ను దీవించబోతున్నాను. నిన్ను ఈ విధమైన దీవెనతో దేవుడు యాకోబుతో మాట్లాడగా ప్రత్యుత్తరంగా యాకోబు అంటున్నాడు, నీవు ఒకవేళ నిశ్చయంగా నన్ను అట్టి విధముగా ఆశీర్వదించి మరలా ఈ ప్రాంతముకు తోడుకొని వచ్చినట్లయితే నేను తలగడగా పెట్టుకున్న ఈ రాతిని దేవాలయంగా ఇక్కడ ప్రతిష్ఠిస్తాను. నీవు నాకు ఇచ్చిన సమస్తములోను 10వ వంతును నేను నీకు చెల్లిస్తాను అని యాకోబు అక్కడ మొక్కుకున్నాడు. గమనించండి, ఈ కలలో ఉన్న సారాంశం అంతట్లో ప్రప్రథమమైనది నిచ్చెన. ఈ నిచ్చెన అన్న మాటకు హెబ్రీ భాషలో మెట్లు అని అర్థం. ఈ మెట్లను గురించి లేక తెలుగులో నిచ్చెన అని ఉదాహరింపబడిన దీనిని బట్టి మనము లోకంలో చూచుచున్న నిచ్చెన చూసినట్లయితే ఈ నిచ్చెన ఎక్కుటకు గాని దిగుటకు గాని మాత్రమే పనికొస్తుంది. ఒకేసారి ఈ నిచ్చెన మీద నుంచి ఎక్కుట దిగుట అనేది జరిగే పని కాదు. అయితే ఇక్కడ దేవదూతలు ఏం చేస్తారంటే ఒకేసారిగా ఎక్కుతున్న వారు ఎక్కుతున్నారు, దిగుతున్న వారు దిగుతున్నారు. దీనిని బట్టి మనం అనుకున్న రీతిలో ఇక్కడ రాయబడిన దాన్ని బట్టి ఇది నిచ్చెన కాదు కానీ స్టేర్ కేస్ లేక మెట్లు అని చెప్పవచ్చు. ఇప్పుడు ఈ విధమైన దర్శనమును ఇతడు మొరియా కొండ మీద చూడగా, అబ్రహాము తన కుమారుని బలిచ్చుటకు దేవుడు అబ్రహాముతో మాట్లాడిన స్థలము కూడా ఇదే. ఇంకా 14 అధ్యాయం చూసినట్లయితే అక్కడ షాలేము రాజైన మెల్కీసెదెకు అతనికి ఎదురుపడినట్లు అతనిని యాజకునిగా పరిగణించి తనకు కలిగిన యావత్తులోను 10వ వంతు అతనికి చెల్లించి అతని యొద్ద నుంచి ఆ కొండ ప్రాంతంను కొని దానికి షాలేం అని పేరు పెట్టినట్టు కనిపిస్తుంది. ఈ షాలేమే కాలక్రమంలో యెరూషలేముగా తయారైనది. ఈ విధముగా ఇదే కొండ మీద దేవుడు ఇస్సాకును బలిమ్మని అక్కడ ఇస్సాకును విడిపించి యెహోవా ఈరే అని అబ్రాహాముతో మాట్లాడిన స్థలము ఇదే. ఇదే ప్రాంతంలో ఇప్పుడు యాకోబునకు దేవుడు దర్శనమిచ్చి తన మందిరముగా దానిని చూపించి ఉన్నాడు. గమనించండి, ఇది దేవుని ఆలయమే అన్నారు కానీ అప్పటికి దేవుని ఆలయం గూర్చిన ఛాయ లేదు, దేవునికి ఆలయము లేదు. ఆలయం అనేది అప్పటికి ఎప్పుడో 500 సంవత్సరముల తర్వాత సొలొమోను కట్టి ఉన్నాడు. ఇది ఈ మందిరమును గూర్చిన వివరణ. అయితే ఇప్పుడు నిచ్చెన గురించి, దాని కొన గురించి మనం ఆలోచించినట్లయితే ఈ నిచ్చెన యొక్క కొన నేలలో ఆనుకొనగా అది దేవుని ఆలయమై ఉన్నది. అదే సమయంలో రెండవ కొన ఆకాశం అంటున్నది, అది పరలోకపు గవిని అయి ఉన్నది. దీనిని బట్టి ఈ నిచ్చెన పరలోకమునకు భూమి మీద ఉన్న దేవాలయమునకు మార్గము ఏర్పరుచున్నదిగా కనిపిస్తుంది. ఈ నిచ్చెన మీద దేవదూతలు ఎక్కుచూ దిగుచున్నట్లు కనిపిస్తున్నారు. గమనించండి, ఎక్కుచూ దిగుచున్న దేవదూతలు కేవలము ఎక్కుట దిగుట మాత్రమే కాదు కానీ దేవుని యొక్క పనిని వారు జరిగిస్తున్నారు. ఏమిటా పని అని మనం ఒకసారి ఆలోచించినట్లయితే గమనించండి, దేవాలయము అన్నది దేవుని ఆలయము. ఇక్కడ దేవునికి ప్రార్థనలు, విజ్ఞాపనలు అన్నవి జరుగుతాయి. అదేవిధంగా సొలొమోను కట్టిన మందిరమును గూర్చి, ఆ గర్భాలయమును గూర్చి మనం ఆలోచించినట్లయితే ఇక్కడ యాజకుడు సేవ చేయాలి. యాజకుడు చేసిన సేవలో భాగముగా ప్రతిదినము ఉదయమున ఒక పొట్టేలును, సాయంత్రమున ఒక పొట్టేలును బలి అర్పించాలి. ఈ విధముగా బలి అర్పించబడిన ఈ పొట్టేలు యొక్క మాంసమును దహించినప్పుడు అది హోమముగా దేవుని సన్నిధికి చేరగా దేవుడు ఆ సువాసనను ఆగ్రాణించి ప్రతిఫలముగా ఆ ప్రార్థనలకు, విజ్ఞాపనలకు జవాబు అనేది ఇచ్చుట అనేది జరుగుతుంది. ఇది ఉదయకాలమందు సాయంత్రకాలమందు జరిగించినట్లు లేవీలకు నియమింపబడిన నియమము. అయితే ఇప్పుడు లేవీలను పోషించినట్లుగా దేవుడు ఇశ్రాయేలు ప్రజలు వారికి కలిగిన సంపదలో 10వ భాగమును ఈ లేవీయులకు, యాజకులకు ఇచ్చి వారిని పోషించాలి. ఈ విధముగా ఒక పక్క లేవీయులకు ప్రజలను గూర్చి ప్రజల పక్షముగా ధూపము వేయునట్లు పని అప్పగించగా, మరి ఒక పక్క జనులకు లేవీయులను పోషించే భారమును అప్పగించి ఉన్నాడు. ప్రథమ ఫలముల గురించి లేక దశమ భాగముల గురించి మనం ఇప్పుడు ఆలోచించినట్లయితే, ఇది వారికి ధనమునిచ్చుట మాత్రమే కాదు కానీ ఇది కూడా దేవుని సన్నిధికి చేరబోతుంది. ఇప్పుడు నిచ్చెన మీద నుంచి దిగుతున్న దేవదూతలు దేవుని ఆలయంలో సమర్పింపబడిన ఈ కానుకలను పరలోకపు గవినిలోనికి తీసుకుని పోతున్నాయి. వీటిని దేవుడు అక్కడ భద్రపరిచి దానికి ప్రతిఫలముగా వారికి దీవెనలు, ఆశీర్వాదములు దేవుడు పంపిస్తున్నాడు. ఈ విధముగా పైకి వెళ్తున్న దేవదూతలు ప్రజలు అర్పించిన కానుకలను, సమర్పణలను దేవుని యొద్దకు తీసుకుని పోవచ్చు ఉండగా, పైనుంచి దిగుతున్న దేవదూతలు వారికి ప్రతిఫలంగా కలుగుచున్న బహుమానములను తీసుకుని వస్తున్నవి. ఈ విధముగా ఇక్కడ నిచ్చెన పాత్రను పోషించుచున్నది. అయితే ఇప్పుడు ఈ మెట్లను గురించి మనం గ్రహించాలంటే, సొలొమోను దేవాలయం కట్టినప్పుడు ఒక అంతస్తు, రెండో అంతస్తు, మూడో అంతస్తుగా కట్టి ఈ మూడు అంతస్తులలో ప్రవేశించినట్లు వాటిలో మెట్లు ఏర్పాటు చేసి ఉన్నాడు. ఇది దేవుడు తనకు బయలుపరిచిన రీతిలో కట్టి ఉన్నాడు. ఇప్పుడు ఈ మెట్లు ఎలా ఉన్నాయంటే సర్క్యులర్గా, అంటే చుట్టుకుంటూ పైకి వెళ్తున్నాయి. అందుకే మొదటి అంతస్తు నుంచి రెండో అంతస్తులోనికి, రెండో అంతస్తులో నుంచి మూడో అంతస్తులోనికి ఒకే స్థలములో ఈ మెట్లు కట్టబడి ఉన్నవి. దీనిని బట్టి ఇవి చక్రము వలె ఉన్న స్థలములో నుంచి అలాగ పైకి వెళ్ళినట్లు కట్టబడి ఉన్నవి. ఇది దేవుని యొక్క ప్రణాళిక. ఎందుకంటే ఇదే విధమైన పద్ధతిని దేవుడు ఆది నుంచి ప్రకృతిలో అమలుపరిచి ఉన్నాడు. సూర్యుని చుట్టూ గ్రహములు తిరుగుతూ ఉన్నవి. అలాగే పాల పుంత లేక గెలాక్సీ, దానిలో నక్షత్రములు కూడా తిరుగుతున్నట్లుగానే మనకి కనిపిస్తుంది. హబుల్ టెలిస్కోప్లో చూసినట్లయితే అంతరిక్షం అంతయు చుట్టుగా పరిభ్రమిస్తున్నట్టు కనిపిస్తుంది. దీనిని బట్టి దేవుని ప్రణాళికలో పరిభ్రమణ క్రమం అన్నది ఉన్నది. సొలొమోను కూడా ఇదే విధమైన మెట్లు కట్టి ఉన్నాడు. ఇదే విధమైన పరిభ్రమణమును దేవుడు మానవునిలో కూడా ఒకటి పెట్టి ఉన్నాడు. అదే DNA. అనగా నీలో ఉన్న జీవకణములు అన్నవి ఇదే విధమైన పరిభ్రమణమును కలిగి ఉన్నవి. ఈ DNA అన్నది నీలో ఎందుకు ఏర్పాటు చేసి ఉన్నాడు నీకు తెలుసా? నీవు దేవుని ఆలయమై ఉన్నావు. అందుకే నీలో కూడా ఇటువంటి పరిభ్రమణ క్రమమును నియమించి ఉన్నాడు. ఇప్పుడు ఈ విధముగా దేవుని ఆలయమై ఉన్న నీవు దేవుని యొక్క నిచ్చెనను మోసుకుంటూ వెళ్తున్నావు. నీవు వెళ్ళు చోట్ల నెలను దేవుని యొక్క సహవాసం ఉంటుంది. నీవు చేయు ప్రతి ప్రార్థనకు దేవుడు ప్రత్యుత్తరమిస్తున్నాడు. మనం వెళ్ళుటను బట్టి దేవుని యొక్క ప్రత్యక్షతను ఆయా ప్రాంతంలో తీసుకుని వస్తున్నాము. మనము ప్రవేశించడం బట్టి ఆయా ప్రాంతములలో దేవుని యొక్క విడుదలను తెస్తున్నాము. ఇప్పుడు ఈ నిచ్చెన భూమి మీద నుంచి పరలోకమునకు ఎక్కునట్లు వాడబడుతున్న నిచ్చెన కాబట్టి దీనిలో ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే పరలోకములో కాలం అన్నది లేదు. అనగా అది నిత్యత్వము. దానికి ప్రారంభము లేదు, ముగింపు లేదు. కాలం అన్నది ఆదాము పడిపోయినప్పుడు ప్రారంభమైనది. నాటి నుంచి దేవుడు లోకంలో ప్రతిదానికి సమయమును నియమించి ఉన్నాడు. ఇది ఎప్పటి వరకు అంటే క్రీస్తు రెండవ రాకడ వరకు. సో ఇప్పుడు ఈ నిచ్చెన ఎక్కుట అన్నది ఆలోచించినట్లయితే, మెట్లు ఎక్కుచున్న కొలది నిత్యత్వమునకు సమీపిస్తున్నావు. దీనిని బట్టి నువ్వు ప్రార్థించడం ప్రారంభించగా మొదటి మెట్టు మీద అడుగు వేసి ఉంటావు. కానీ శరీరము నీలో క్రియ జరిగిస్తూ ఉంటుంది. ప్రార్థనలో మరి ఒక గంట వెచ్చించినప్పుడు నువ్వు 3 మెట్లు ఎక్కిన వాడవవుతావు. అప్పుడు శరీర క్రియలు నీలో పనిచేయడం తగ్గుతాయి. కారణం ఏంటంటే నీవు నిత్యత్వం వైపునకు ప్రయాణిస్తున్నావు. దీనిని బట్టి శరీరమును నువ్వు అదుపు చేయగల స్థితిలోనికి వెళ్తున్నావు. 3 గంటలు ప్రార్థనలో గడిపినట్లయితే నువ్వు 5 మెట్లు పైకి వెళ్ళిన వాడు అవుతావు. దీనిని బట్టి శరీర క్రియలు నీలో పనిచేయవు. లోక సంబంధమైన ఆలోచనలు ఇంకా నీలో ఉండవు. ఇప్పుడు లోకం నుంచి నిత్యత్వంలోనికి మరికొంచెం ఎదిగిన వాడవుగా ఉంటావు. అక్కడ నుంచి పరిశుద్ధాత్ముడు నిన్ను నడిపించడం ప్రారంభిస్తాడు. ఇప్పుడు నీకు కాలము తెలియదు, సమయము తెలియదు. గంటల కొలది నీవు దేవుడితో గడుపుతావు. కారణం ఏంటంటే నువ్వు నిత్యత్వం వైపు ప్రయాణిస్తున్నావు. ఈ విధంగా ప్రార్థనలో గడుపుచూ ఉన్న కొలది మరిపైకి వెళ్ళి నిత్యత్వంలో ప్రవేశించే స్థితి వస్తుంది. దీనిని బట్టి వారికి కాలముతో పని ఉండదు, వారి ప్రార్థనలకు హద్దు ఉండదు. ఈ విధముగా దేవునితో గడిపే సమయము పెరిగిపోతుంది. కారణం ఏంటంటే దేవుని దగ్గరికి వెళ్ళే కొలది అది నిత్యత్వమునకు దారి తీయునది. ఇది ఇలాగుండగా ఇదే విధమైన మందిరమును గురించి దేవుడు మత్తయి సువార్తలో పేతురుతో మాట్లాడుతుంటావు, పేతురు నీవు బండవు, ఈ బండ మీద దేవుని ఆలయమును కట్టుదువు, దీని ఎదుట పాతాళలోక ద్వారములు నిలవజాలవు అని చెప్పి ఉన్నాడు. గమనించండి, ఇక్కడ దేవుడు పేతురుతో మాట్లాడుతూ నీవు ఆలయము కట్టబోతున్నావు, ఈ ఆలయం ఎదుట పాతాళలోక ద్వారములు నిలువలేరవు అని చెప్పి ఉన్నాడు. ఇంతవరకు మనం చూసిన దాన్ని బట్టి ఈ మందిరము అన్నది పరలోకపు గవినికి ప్రవేశ మార్గము, అనగా ఈ మందిరమునకు పరలోకమునకు అంటూ ఉన్నది. దీనిని బట్టి ఈ మందిరంలో చేయించిన ప్రతి ప్రార్థన దేవుడి సన్నిధి చేరుతుంది. దేవుడు దానికి సమాధానము పంపించి వారి ప్రార్థనలను సఫలపరుస్తూ ఉన్నాడు. అందుకే అంటున్నాడు కదా, భూలోకంలో మీరు దేనిని బంధిస్తారో పరలోకమందు నేను బంధిస్తాను, భూమి మీద దేనిని విడుదల చేస్తారో పరలోకమందు నేను దానిని విడిపిస్తాను. అందుకే పాతాళ లోకము దీని ఎదుట నిలువలేకపోతుంది అని దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు పాతాళ లోకం యొక్క ప్రత్యేకత గురించి మనం ఆలోచించినట్లయితే పాతాళమునకు తృప్తి అన్నది లేదట. ఎంతమంది వచ్చినా ఇంకా కావాలి, ఇంకా కావాలని అంటుంటుందట. సామెతల గ్రంథంలో దేవుడు చెప్తున్నాడు. ఇటువంటి పాతాళ లోక ద్వారం కూడా దేవుని ఆలయము ముందు నిలువ నేరదు అని చెప్పి ఉన్నాడు. ఎందుకు ఈ విధంగా చెప్పి ఉన్నాడంటే ఈ దేవాలయము దేవునితో సంబంధం కలిగినదిగా ఉన్నది. ఇక్కడ చేయు ప్రతి ప్రార్థనకు దేవుని యొద్ద నుంచి జవాబు వచ్చుచున్నది. దీని వలన పాతాళలోకము దాని ఆశను నెరవేర్చుకోవాలని వచ్చినప్పటికీ పాతాళలోకం యొక్క ఆశ భంగమైపోతుంది. పాతాళలోకం యొక్క శక్తి కొట్టివేయబడుతుంది. అందుకే దీని ఎదుట పాతాళలోక ద్వారములు నిలువనేరవు అని అక్కడ పేతురికి దేవుడు చెప్పి ఉన్నాడు. ఈ విధముగా దేవుని ఆలయమునకు దేవునితో సంబంధం కలిగి ఉన్న దానిని బట్టి దేవుని యొక్క శక్తిని లోకమునకు ఆలయం చూపించుచుండగా దేవుడు ఈరోజు నీవే ఆ ఆలయము అని చెప్పుచున్నాడు. మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. సో ఇప్పుడు నీవు దేవుని ఆలయము ఉండగా ఈ ఆలయము పరలోకపు గవినికి అంటు కట్టబడి ఉండాలి. అనగా నీకును పరలోకమునకు మధ్య నిచ్చెన ఉండాలి. క్రొత్త నిబంధనలో ఈ నిచ్చెన గురించి ఏమని చెప్పి ఉన్నాడు అంటే యోహాను సువార్త 1వ అధ్యాయం 51వ వచనములో ఆకాశము తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారుని పైగా ఎక్కుటయు దిగుటయు చూతురు అని చెప్పి ఉన్నాడు. దీనిని బట్టి నూతన నిబంధనలో సంఘమునకు యేసుక్రీస్తు నిచ్చెనయై ఉన్నాడు. ఇప్పుడు ఎంతమంది అయితే యేసుక్రీస్తుని కలిగి ఉన్నారో వారందరూ పరలోకంతో అంటుకట్టబడిన వారై ఉండి వారు చేసే ప్రతి ప్రార్థనకు ప్రత్యుత్తరము పొందబోతున్నారు. ఈ విధంగా ప్రత్యుత్తరం ఇచ్చుటకు నీ ప్రార్థనను దేవుని సన్నిధికి తీసుకుని పోవుటకే ఈ దేవదూతలు అన్నవారు ఎక్కుచూ దిగుచూ ఉన్నట్లు ఇక్కడ యోహాను సువార్తలో చెప్పి ఉన్నాడు. దీనంతటిని బట్టి మనం గ్రహించవలసిన విషయం ఏమిటంటే, సంఘకాల భక్తులు అని పిలువబడుతున్న మనము దేవుని సన్నిధిలో చేసే ఏ పని వ్యర్థము కాదు. దేవుని కొరకు నువ్వు సమర్పించే ఏ సమర్పణ వ్యర్థము కాదు. దానికి ప్రతిఫలముగా దేవదూతలు దేవుని యొద్ద నుంచి నీకు దీవెనలు తీసుకుని వస్తున్నారు. దేవుని సన్నిధిలో నీవు చేసే ప్రార్థనను ఈ దేవదూతలు దేవుని యొద్దకు తీసుకుని పోయి దేవుని యొద్ద నుంచి జవాబు తెస్తున్నారు. కాబట్టి పరలోకముతో నీకు సంబంధములు కలుగునట్లుగా యేసుక్రీస్తు నిచ్చెనగా నిలిచి ఉండగా ఆ యేసుక్రీస్తు అనే నిచ్చెన కొనను దేవాలయం అనే నీ దేహములో లేక నీ జీవితములో అంటు కట్టుకొని ఉన్నావా? అట్టి విధంగా నిచ్చెన యొక్క కొన నీ మీద నిలిచినదైతే దేవుని యొక్క సహవాసమును, దేవుని యొక్క సన్నిధిని నీవును నీ కుటుంబమును అనుభవించగలుగుతారు. దీనిని బట్టి నీవు ఆశీర్వాద కారకుడిగా ఉంటావు. నీవు అడుగుపెట్టు ప్రతి చోట సమాధానం కలుగుతుంది. ఎందుకంటే నీవు పోవు చోట్లకెల్లా ఈ నిచ్చెనను నువ్వు మోసుకొని పోతూ ఉంటావు. దీనిని బట్టి నువ్వు అడుగుపెట్టు ప్రతి చోట దేవుని యొక్క సహవాసం కనిపిస్తుంది. దుఃఖములో ఉన్న కుటుంబంలో నువ్వు అడుగు పెట్టగా నిన్ను బట్టి సమాధానం కలుగుతుంది. సమస్యలలో ఉన్న ప్రాంతంలోకి నువ్వు వెళ్ళినట్లయితే నిన్ను బట్టి సమస్యలు తొలగిపోతాయి. అవసరతలో ఉన్న ప్రాంతంలోకి నువ్వు వెళ్ళినట్లయితే నిన్ను బట్టి వారి అవసరతలు తీరుతాయి. అంతేకాదు, నిన్ను బట్టి నశించిపోచిన లోకమునకు దేవుని యొక్క వెలుగు ప్రకాశిస్తుంది. ఈ విధముగా అనేకులను చీకటిలోంచి వెలుగులోనికి తోడుకొని వచ్చిన వానివిగా, దేవుని చేత ఘనపరిచే వ్యక్తిగా తీర్చబడబోతున్నావు. అట్టి విధమైన స్థితిని మనందరము పొందుకోవాలనే ఉద్దేశముతోనే దేవుడు నీ దేహమును ఆలయముగా చేసి లోకములో ఉంచి ఉన్నాడు. నీ కొరకు పరలోకపు గవిని తెరిచి ఉన్నాడు. ఎప్పటి వరకైతే ఈ పరలోకపు గవినితో అంటుకట్టబడి ఉంటావో అప్పటి వరకు నీవు దీవింపబడతావు, నీ కుటుంబము దీవింపబడుతుంది, నువ్వు చేసే ప్రతి పనిలో సఫలత ఉంటుంది, నువ్వు అడుగుపెట్టు ప్రతి చోట నిన్ను బట్టి క్షేమం కలుగుతుంది, సమాధానం కలుగుతుంది, విడుదల కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది. అందుకొరకే దేవుడు నిన్ను తన ఆలయంగా చేసుకొని లోకంలో ఉంచి ఉన్నాడు. నీ ఎదుట సాతాను యొక్క శక్తులు నిలువ నేరవు, సాతాను యొక్క క్రియలు నీ ఎదుట క్రియ జరిగించలేవు. కాబట్టి దేవుడిచ్చిన అటువంటి ధన్యకరమైన స్థితిని దేవుని ఆలయం అనబడిన మనందరము కలిగి లోకములో దేవుని యొక్క వెలుగును ప్రకాశింపజేసి సాతాను యొక్క బంధకం లయపరచునట్లు ఉండాలని కోరుచు ప్రభు పక్షంగా ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్యమును అందరి వినికిడిలో ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు. ఇంతవరకు నీ వాక్యము ద్వారా యాకోబు నిచ్చెనను గూర్చిన మరి ఒక కోణమును, ఈ కోణములో నీ ప్రజల పట్ల నీ ఉద్దేశమును బయలుపరిచినందుకు వందనములు. సంఘ కాలంలో జీవిస్తున్న నేను, మేము నిచ్చెనగా ఉన్న యేసుక్రీస్తును కలిగిన వారమై, పరలోకపు గవినికి అంటుకట్టబడిన వారమై, నిత్యమైన నీ సన్నిధిని సహవాసం అనుభవిస్తూ లోకములకు వెలుగుకరంగా జీవించినట్లు నన్ను మమ్మల్ని తీర్చిదిద్దండి. మీరే మహిమను పొందండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.